హాయ్ అండి, very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. ఈ రీడింగ్ మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్, లవర్స్కి, ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది రెజినేట్ కావడం అనేది జరుగుతుందండి. ఇది ఒక timeless reading, general collective reading అండి. మీకు ఈ రీడింగ్లో రెజినేట్ అయిన పాయింట్సే మీ రీడింగ్ లాగా స్వీకరించండి, కానివి లీవ్ చేయండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ యొక్క ట్రూ ఫీలింగ్స్ ఏమిటో ఈ వీడియోలో చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నానండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను. షఫల్ చేయడం వల్ల ఏ కార్డు వస్తుందో మనకి కూడా తెలియదండి. వచ్చిన ఎనర్జీస్ ప్రకారం రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. వారి యొక్క ట్రూ ఎనర్జీస్ మీ పైన ఎలా ఉన్నాయి, పాజిటివ్గా ఉన్నాయా, నెగిటివ్గా ఉన్నాయా చూద్దామండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. స్ప్రెడ్ చేసేసి వీటిలో నుంచి 10 కార్డ్స్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 కార్డ్స్ గురించి నేను రీడింగ్ అయితే చెప్తానండి. మీకు కార్డ్స్ ఎలా వస్తే అలాగే ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. Up in the air, second one ఏమో విస్కియస్ సర్కిల్ అని వచ్చింది, exposed, mirror, tangled, reviewing eye, staring over, facing it, teasing, హైటీ టాయ్ అని వచ్చేసిందండి. మీ యొక్క పర్సను మిమ్మల్ని ఇప్పుడు ఎలా ఫీల్ అవుతూ ఉన్నారంటే, మీ పైన వారికైతే చాలా ఎమోషన్స్ అయితే ఉన్నాయండి. కోపము ఉంది తన యొక్క పరిస్థితుల వల్ల, లవ్ ఉందండి. ఎందుకంటే వారు వేరే వారిని ద్వేషించలేక వారికి వారే ఒక ఎట్లా ఫీల్ అవుతూ ఉన్నారంటే బర్డెన్గా ఫీల్ అవుతూ ఉన్నారు. ఒక చీకటిలో నిల్చొని ఏం చేయాలో దారి తోచని పరిస్థితులలో ఉన్నట్టుగా, ఎక్కడో స్టిక్కీ అయిపోయినలాగా, ఏం చేయాలి, ఈ ఈ సిచ్యువేషన్ అనేది ఎండ్ అవుతుందా లేదా, నేను మళ్ళీ నా పర్సన్ని రీచ్ అవుతానా కాలేనా, అసలు నాకు తను కావాలనిపిస్తుంది, ఇప్పుడు తను చాలా ప్రాక్టికల్గా ఉంది, నేనేమో అంటే ఇతరుల జీవితాలలోకి వెళ్ళి చూసి నేను తన జీవితాన్ని చీకటిమయం చేశాను అని నేను అనుకున్నాను. కానీ తన జీవితమే వెలుగుగా ఉంది, నా జీవితమే చీకటిమయంగా, ఎవరికి చెప్పుకోలేకుండా నేనే ఒంటరినైపోయాను అని మీ యొక్క పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారండి. చాలా బర్డెన్గా అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. ఈ సిచ్యువేషన్స్కి ఇప్పుడు వారికి ఎలా ఉందంటే, వర్షం కురిసినప్పుడు ఎలాగ ఉంటుందో ప్రకృతి మొత్తము ఆ నీటిలో నిల్చుంటే మనకు ఎలా కనిపిస్తుంది, చుట్టూ ఎవ్వరు లేరు కానీ అవి పడుతూ ఉంటాయి. ఆ వర్షం నీటికి ఆ ఒళ్ళు అంతా తడిచిపోయిన దానికి ఆ బాధ అనేది ఎలా ఉంటుందో ఇప్పుడు మీ యొక్క పర్సన్ యొక్క బాధ కూడా అలాగే ఉంది. తన ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావడం లేదు, తనని ఎవ్వరు కూడా నమ్మడం లేదు, ట్రస్ట్ చేయడం లేదు. ఎందుకనంటే తను ఒక చీటర్ అని తన చుట్టూతో ఉన్న వాళ్ళకి తెలిసిపోవడం అయితే జరిగింది. అందువల్ల తనకి ఇతరులు చూసే చూపులకి మీ పైన కోపం వస్తుంది. కానీ మళ్ళీ మిమ్మల్ని తనకు ఎక్కడైనా మీట్ అయినప్పుడు, ఎవరితోటైనా మీట్ అయినప్పుడు, మాట్లాడినప్పుడు, వారు మీ గురించి అడిగినప్పుడు ఎలా చెప్తూ ఉన్నారంటే, వాళ్ళని మీ యొక్క పర్సన్ని టీజింగ్ చేయడం అయితే వాళ్ళు జరుగుతుంది. అంటే వాళ్ళ గొప్పలు అనేది మీ పర్సన్ ముందు చెప్పుకోవడానికి మీ యొక్క పర్సన్ యొక్క జీవితాన్ని ఎలాగంటే కామెడీగా చేసి చూపిస్తూ ఉన్నారనమాట. అది అది అలా చెప్పడం వల్ల తనకి ఎలా అనిపిస్తుందంటే చాలా ఎబ్బెట్టిగా, అక్కడ ఉండలేని పరిస్థితి. వారి మాటలు ఏమో మీ పైన నెగిటివ్గా, అంటే మీ పర్సన్ బ్యాడా, మీరు మీ యొక్క పర్సన్ వల్లనే మీ లైఫ్ ఇలా జరిగిందా అంటూ వారు అడుగుతూ ఉన్నారనమాట. రకరకాల క్వశ్చన్స్ చేస్తూ ఉన్నారు తనని. చేయడం వల్ల తనకైతే అర్థం కావడం లేదు. వారు చేసినప్పుడు ఎలాగా అంటే ఒక పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగేస్తుంది, నన్ను ఎవ్వరు చూస్తలేరు అని ఎలాగైతే ఫీల్ అవుతుందో, నన్ను కాదని నేను అనుకోవాలా ఏంటి, నా పరిస్థితి ఇలాగైపోయింది అని కూడా తనైతే అనుకుంటూ ఉన్నారు.
తన తన యొక్క వ్యక్తిత్వం ఏందనేది తనకి తెలుసు. కానీ నేను ఇప్పుడు నా వ్యక్తిత్వాన్ని నేను ముందుకొచ్చి నేను చెప్పుకోలేను, ఎందుకంటే నేను చీటర్ని అన్న సంగతి అందరికీ తెలుసు. మిమ్మల్ని అక్కడ ట్రిగ్గర్ చేయడం వల్ల మీరు మంచి పర్సన్ అని మీ యొక్క పర్సన్కి తెలుసు. తను మిమ్మల్ని ఎందుకు నెగిటివ్ చేశారు? తను గెలవడానికి, తన ఈగో గెలవడానికి, తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అంటే వారు వేరే పర్సన్ తోటి ఎందుకు ప్యాచప్ అవుతారు? వాళ్ళతోటి ఎమోషనల్గా కనెక్ట్ అయినా, లేదా ఫిజికల్గా కనెక్ట్ అయినా, మనీ పరంగా కనెక్ట్ అయినా కానీ వారి ఎమోషన్స్ వీళ్ళు అనేటివి షేర్ చేసుకొని మీకైతే మీ యొక్క సొంత పర్సనే మీకు నమ్మక ద్రోహం అనేది చేశారన్న సంగతి మీ పర్సన్కి తెలుసు. తనే ద్రోహం చేశారు కాబట్టి నేను ఇప్పుడు వీళ్ళ అక్కడి నుంచి తప్పించుకోవడానికి నేను ఎలాగుండాలి ఇప్పుడున్న సిచ్యువేషన్స్కి, నేను పిల్లి కాలు అది కళ్ళు మూసుకొని పాలు ఎలా తాగుతుందో నేను అలాగే ఉండాలి, అంతకు మించి ఏమనకూడదు అనేలాగు మీ పర్సన్ అయితే బిహేవ్ అయితే చేస్తూ ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. మీ పర్సన్ యొక్క ట్రూ ఫీలింగ్స్ అయితే అలా ఉన్నాయి. ఇంకా వాళ్ళు ఎలా ఫీల్ అవుతూ ఉన్నారంటే, తనకి ఈ సిచ్యువేషన్స్ అన్నీ కాకుండా అప్పుడప్పుడు చాలా వీటన్నిటిని వదిలేసి తనకి దూరంగా వెళ్ళిపోబుద్ధి అవుతుంది. ఎక్కడైనా హ్యాపీనెస్ అనేది వెతుక్కుంటూ వెళ్తే బాగుంటుందా అనేలాగా కూడా మీ యొక్క పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారు. అంటే నాకు ఈ పాజిటివ్ పీపుల్ వద్దు, నెగిటివ్ పీపుల్ వద్దు, నాకు స్వేచ్ఛగా ఉండాలి, అక్కడ నేను ఒక్కడినే ఉండాలి, నన్ను ఈ చుట్టూతల ఉన్నవాళ్ళు నా ఉన్న కండిషన్స్ పరిస్థితుల గురించి నన్ను ఎవ్వరు ట్రిగ్గర్ చేయని ప్లేస్లోకి వెళ్ళిపోవాలి అని మీ యొక్క పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. మీ పైన ఎలాగున్నాయంటే మీ పైన తనకి చాలా కోపం వస్తుంది. తనకి బ్యాడ్ రిలేషన్స్ ఉన్నాయి, బ్యాడ్ పార్ట్నర్స్ ఉన్నారు, కానీ వారందరినీ కంట్రోల్ చేయలేక మిమ్మల్ని తప్పిస్తే తను టోటల్గా వాళ్ళతోటే ఉండొచ్చని చాలా ప్లాన్స్ అయితే వేశారండి. స్టెప్ బై స్టెప్ ఇది చేస్తే ఇలా జరుగుతుంది, ఇది చేస్తే ఇలా అని. కానీ తను చేసింది మొత్తం బెడ్సి కొట్టడం అని అంటారు కదా, డ్యామేజ్ కథ అడ్డం తిరిగింది అని అంటారు కదా, అలా జరిగేసరికి మీ యొక్క పర్సన్కి అయితే అర్థం కావడం లేదు ఏంటి అని. ఇప్పుడు మీ పైన కూడా కోపం కలుగుతుంది. ఎందుకు అని అంటే తను లైఫ్లో నుంచి మిమ్మల్ని పూర్తిగా మీ పర్సన్ వెళ్ళనివ్వలేదు, కానీ మీరు కూడా వెళ్ళలేదు. అంటే తను చేసిన దానికి మీరు రివర్స్లో చేసి కౌంటర్ ఇవ్వడం అనేది జరిగింది. అది తను తట్టుకోలేకపోతూ ఉన్నారు. ఇప్పుడు తనకి తను ఉన్న పరిస్థితులకి తనకు ఒక్కొక్కసారి ఏమనిపిస్తుందంటే నేను నిన్ను ప్రేమిస్తున్నానా అని కూడా మీ పర్సన్కి అయితే అనిపిస్తూ ఉంటుంది. ఎలాగానంటే తను మీ ముందుకు వచ్చి నేను లవ్ నేనైతే ఎక్స్ప్లెనేషన్ అనేది ఇవ్వలేను ట్రూగా, కానీ నా ఇన్నర్గా నిన్ను నేను ప్రేమిస్తున్నాను.
నాకు లోపల చాలా ప్రేమ ఉంది, కానీ నా ప్రేమను నేను ఓపెన్ అప్ చేయను. నా లోపల నేను తలుచుకున్నప్పుడల్లా నా హార్ట్ బీట్ అనేది ఎక్కువ అవుతుంది అని కూడా మీ యొక్క పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. రకరకాలుగా చెప్తూ ఉన్నారండి మీ యొక్క పర్సన్ అయితే. తనకి రకరకాల ఫీలింగ్స్ అనేటివి ఉంటున్నాయి, ఆల్ ఎమోషన్స్. తనకి ఎట్లా అంటే సముద్రంలో అలలు అనేటివి ఒకేసారి ఇలా ఎగిసి పడితే ఎలాగుంటుందో అలా, లేదంటే పౌర్ణమి వేళలో చంద్రుడు వచ్చినప్పుడు ఆ పక్కన వాటర్ ఉండి వాటిపైన అలలు వస్తే ఎలాగ అనిపిస్తుందో తనకి మీరు గుర్తుకొచ్చినప్పుడు కూడా అలాంటి ఫీలింగ్స్ అయితే కలుగుతూ ఉన్నాయంట. చాలా ఇప్పుడు మీరు ఎలా కనబడుతూ ఉన్నారంటే చాలా బ్రైట్గా కనబడుతూ ఉన్నారంట తన కళ్ళకి. ఇన్ని ఇష్యూస్ ఇంత జరిగినా కూడా మీరు మీలాగానే ఉన్నారు. నేను చాలా తొక్కేయాలని చూశాను, కానీ నువ్వు డౌన్ఫాల్ కాలేదు. నువ్వు నన్నే డామినేషన్ చేశావు. నీకు అంత ధైర్యం ఎక్కడి నుంచో వచ్చింది నన్ను ఎదిరించే అంత? నేను చాలా పిరికి పర్సన్ అని నేను అనుకున్నాను, కానీ నువ్వు అలా చేయలేదు. నువ్వు ఉన్న పరిస్థితులని చాలా అనగదొక్కేసి నువ్వు నా పైననే యుద్ధం అనేది చేశావు. నువ్వు చాలా అట్రాక్టివ్గా కనబడుతున్నావు నాకు ఇప్పుడు. నీ పైన నాకు చాలా సెక్సువల్ ఫీలింగ్స్ కూడా ఉన్నాయని మీ యొక్క పర్సన్ అయితే అనడం అయితే జరుగుతుంది. మీతోటి రొమాన్స్ చేయాలి, పార్టీ చేసుకోవాలి, సెలబ్రేషన్ చేసుకోవాలి, డ్యాన్స్ చేయాలి అని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. తనకి ఎలాగైనా మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనిపిస్తూ ఉంది అని వారైతే అనుకుంటూ ఉన్నారు. కానీ నాకు ఈ సిచ్యువేషన్స్ నాకు చాలా అడ్డుగా ఉన్నాయి, అడ్డు చాలా కండిషన్స్ ఉన్నాయి, పీపుల్స్ ఉన్నారు నా చుట్టూతల, వాళ్ళందరినీ నేను ఫేస్ చేసి రాలేను. వాళ్ళందరినీ ఫేస్ చేయాలనంటే నాకు ఇప్పుడు ఎంత అదంటే, ఇప్పుడు పొగ అనేది ఇట్లా మనం పెట్టేస్తాం కదా, అది ఆ పొగ అనేది పోయే వరకు ఎలాగుంటుంది, మనము పొగ అంటు పెట్టామనుకోండి, అది క్లియర్ అయ్యే వరకు మన ఐస్ మొత్తం మండుతూనే ఉంటాయి. అంటే ఇప్పుడు నేను క్రియేట్ చేసి అంటు పెట్టిన ఈ పొగ మొత్తం కంప్లీట్గా అయిపోయే వరకు, అది ఎండ్ అయ్యే వరకు నువ్వు నా లైఫ్లోకి రాలేవు, నువ్వు అలాగే ఉంటావు, నేను ఇలాగే ఉంటాను అని కూడా మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. అంటే నేను మన జీవితం అనేది ఎక్కడ స్టార్ట్ అయిందో, నీ లైఫ్లో ఎక్కడ స్టార్ట్ అయిందో నువ్వు అక్కడే ఉన్నావు. నువ్వు పుట్టి పెరిగిన పరిస్థితుల దగ్గర నా లైఫ్ ఎక్కడ స్టార్ట్ అయిందో నేను అక్కడే ఉన్నాను. కానీ మనం ఒక బంధం పేరుతోటి నువ్వు నా లైఫ్లోకి నేను నీ లైఫ్లోకి వచ్చేసాము. కానీ నేను చేసిన ట్రాజెడీ వల్లనే నాకు ఈ పరిస్థితి అయితే వచ్చిందని మీ యొక్క పర్సన్ అయితే అనడం అయితే జరుగుతుంది.
మీ పైన చాలా ఎలాగంటే మీరు గుర్తుకొచ్చినప్పుడంట మార్నింగ్ కానీ నైట్ పడుకునేటప్పుడు గుర్తుకొస్తే తనకి ఎలాగనిపిస్తుందంటే గాల్లో వీర విహారం చేసినట్టు, స్వేచ్ఛగా తిరుగుతున్నట్టు, చాలా తనకి ఆ భయాన్ని అనేది మీరు మనసులో నుంచి తీసేస్తారంట. తన మనసులో ఉన్న భయాన్ని మీరు తీసేయడం అనేది జరుగుతుందంట. మిమ్మల్ని గుర్తుకు చేసుకున్నప్పుడు తనకి చాలా ఎగ్జైట్మెంట్ అనేది కలుగుతుందట. మీరు తనకి చాలా స్ట్రెంగ్త్ అనేది ఇస్తారంట. మీ యొక్క స్ట్రెంగ్త్ వల్ల మీరు గుర్తుకొచ్చినప్పుడల్లా తనకి కలిగే ఆ స్ట్రెంగ్త్ ఫీలింగ్ నేను చెప్పలేను అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. నేను ఒక పిల్లిలాగా ఉండి గేమ్స్ అయితే ప్లే చేశాను, కానీ నువ్వు నాకు నా జీవితం ఏంటో చూపెట్టావు. నేను ఇప్పుడు చాలా అడిక్షన్స్కి అయితే అలవాటు పడిపోయాను. నేను డ్రింక్కి కూడా అడాప్ట్ అయ్యాను అని మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. నాకు చాలా బర్డెన్గా కూడా అనిపిస్తూ ఉంది లైఫ్ అని కూడా మీ పర్సన్ అయితే అనడం అయితే జరుగుతుంది. ఈ రీడింగు, ఈ పాయింట్స్ రెజినేట్ అయిన వాళ్ళే తీసుకోండి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. ఇంకా ఏ రాశుల వారికి రెజినేట్ అవుతుందో చూద్దాము. సింహరాశి, ధనస్సు రాశి, వృశ్చిక రాశి, కర్కాటక రాశి, మకర రాశి, తులారాశి, వృషభ రాశి, మేషరాశి, కుంభరాశి, మిథున రాశి. ఈ రాశుల వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజినేట్ కావడం అనేది జరుగుతుందండి. లెటర్ వైజ్గా కూడా చూద్దాము. K letter, I letter, B letter, C letter, Y letter, U letter, అది రాలేదండి. T letter, N letter, Q letter, R letter, Z letter అండి. ఓ లెటర్ రాలేదు. P letter, W and G letter. ఈ లెటర్స్ వరకు ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజినేట్ కావడం అనేది జరుగుతుందండి. ఇలా అయితే చెప్తూ ఉన్నారు, మీ లైఫ్లోకి వచ్చి మీ లైఫ్ను నేను డిస్టర్బ్ చేశాను, నా లైఫ్ కూడా డిస్టర్బ్ అయిపోయింది నీ లైఫ్తో పాటు అని కూడా అంటూ ఉన్నారు. వీటికి క్లారిఫికేషన్ కార్డ్స్ కూడా తీద్దామండి. ఇంకా వారి ట్రూ ఎమోషన్స్ ఎలా ఉన్నాయో ఇంకొక 10 కార్డ్స్ కూడా తీద్దాము ప్రతిదానికి.
ఫస్ట్ దానికేమో హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ అండి. సెకండ్ వన్ మీకున్న సిచ్యువేషన్స్ అన్నీ అయితే ఎండ్ అయితే కాబోతూ ఉన్నాయి. థర్డ్ దానికేమో తను చాలా కష్టపడుతూ ఉన్నాను అంటూ ఉన్నారు. మీకు మళ్ళీ ప్రపోజల్ పెట్టాలి అని కూడా అంటూ ఉన్నారు మీ యొక్క పర్సను. ఫిఫ్త్ దానికేమో అది 10 ఆఫ్ కప్స్ వచ్చింది. హ్యాపీ ఫ్యామిలీ సెలబ్రేషన్ అనేది చేసుకోవాలి అంటున్నారు. మీరు లేకపోవడం వల్ల తను చాలా బర్డెన్గా కూడా ఫీల్ అవుతూ ఉన్నానని కూడా అంటూ ఉన్నారండి. మీతోటి ఎలాగైనా న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేయాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు తను బాధ అనేది క్యారీ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నానని కూడా అంటూ ఉన్నారు. నాకు చాలా ఆప్షన్స్ ఉన్నవి కానీ నేను ఎవరిని కూడా పట్టించుకోవట్లేదు, నన్ను ట్రస్ట్ చేయని కూడా మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. కింగ్ ఆఫ్ సోర్డ్స్, నువ్వు నన్ను నమ్ము, నేను గతంలో లాగుండను, నేను ఈగోలాగా ఉండను, నా ఈగో మొత్తం పక్కన పెట్టేస్తాను, నువ్వు నన్ను ఫస్ట్ బిలీవ్ చేయి అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగింది. ఈ పాయింట్స్ రెజినేట్ అయిన వాళ్ళే స్వీకరించండి. ఇంకా లవ్ అది ఏంజిల్ ఒరాకిల్ కార్డ్స్ కూడా చూద్దామండి. లవ్ ఒరాకిల్స్ కార్డ్ చూద్దాం, ఏంజిల్ ఒరాకిల్ కార్డులో కూడా చూద్దాము వారి ఎనర్జీస్ ఎలా వస్తాయో. ఈ ఏంజిల్ ఒరాకిల్ కార్డ్స్లో కూడా మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ అయితే ఎలా ఉన్నాయో చూద్దామండి. వీటన్నింటిని నేను ఇలా వేసేసాను, చూద్దాము ఎలా వస్తాయో ఎనర్జీస్. పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. వెయిట్ అంటూ ఉన్నారండి. మీ యొక్క పర్సన్ తన యొక్క సిచ్యువేషన్స్ గురించి వెయిట్ చేయమని అంటూ ఉన్నారు. మీకు పీస్ఫుల్ రీసొల్యూషన్, ప్రశాంతంగా ఉండి థింక్ చేయండి, ప్రశాంతంగా ఉండండి, మీ యొక్క ప్రాబ్లమ్స్ గురించి సొల్యూషన్ అనేది వెతకండి అని కూడా చెప్తూ ఉన్నారు. హ్యాపీ ఫ్యామిలీ అంటూ ఉన్నారండి. హ్యాపీ ఫ్యామిలీ కిడ్స్ అనేది కూడా వారు ఇమాజిన్ అయితే మీతోటి చేసుకుంటూ ఉన్నారు. బిగ్ హ్యాపీ చేంజెస్, మీ లైఫ్లో పెద్దగా మీ లైఫ్ అనేది మారబోతుంది మీ రీయూనియన్ తర్వాత అని కూడా మీ యొక్క పర్సన్ అయితే చేంజ్ అంటూ ఉన్నారు. టేక్ ఏ యాక్షన్ అంటూ ఉన్నారు. మీ రిలేషన్షిప్ గురించి ఒక యాక్షన్ అనేది తీసుకుంటాను నేను అని వారైతే సమాధానం అయితే చెప్తూ ఉన్నారు. తనకి ఇలాంటి ఫీలింగ్స్, ఇలాంటి ఎనర్జీస్ ఉన్నాయని చెప్తూ ఉన్నారండి. మీ పర్సన్కి మీకు ఇప్పటికీ మేబీ తన నుంచి కాంటాక్ట్ ఆర్ కమ్యూనికేషన్ కూడా కొందరికి అయితే ఎలాగంటే తను చాలా హార్ట్ బ్రేక్గా ఉన్నారండి. కొందరైతే ఫ్రస్ట్రేషన్ తోటి కూడా మీకు ఊరికే ఫోన్ చేసి మిమ్మల్ని డిస్టర్బ్ చేయడానికి కూడా చేసే అవకాశం అయితే ఉంది.
48 అవర్స్లోగా. ఎందుకంటే వాళ్ళు ఫ్రస్ట్రేటెడ్గా ఉన్నారు, వారిని చాలామంది విసిగిస్తున్నారు. వారికి అసలు ఎలా వస్తూ ఎలా బిహేవ్ చేస్తున్నారో వారికి అర్థం కావడం లేదు. వారి మైండ్ సెట్ అనేది చాలా అబ్నార్మల్గా ఉండడం అనేది జరుగుతుంది. ఒక ఎమ్మెచ్యూరిటీ తోటి అయితే వారైతే ఉంటూ ఉన్నారు. లవ్ ఒరాకిల్ కార్డ్స్లో కూడా చూద్దామండి, ఏం చెప్తూ ఉన్నారు వారి యొక్క ట్రూ ఫీలింగ్స్ మీతోటి అనేది చూద్దాము. చూస్ టు బీ పాజిటివ్ అంటూ ఉన్నారంటే పాజిటివ్గా అనేది చూజ్ చేసుకోండి, నెగిటివిటీగా ఉండకండి అంటూ ఉన్నారండి. చూస్ టు బీ పాజిటివ్ అంటూ ఉన్నారు. You make a difference, మీరు ఎందరిలో ఉన్నా చాలా భిన్నంగా ఉంటారు అని మీ యొక్క పర్సన్ యొక్క feeling. Choose to be kind, తన పైన దయ చూపండి అని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. మీకు ఇలాంటి మెసేజెస్ అయితే, ఛానల్ మెసేజెస్ అయితే మీ యొక్క పర్సను తను టెలిపతిక్ ద్వారా మీకైతే పంపించడం అయితే జరుగుతుంది. తనైతే నేనైతే గతంలో లాగా లేను, నాతో నేనే యుద్ధం చేస్తూ ఉన్నాను, నేను అసలు నిన్ను చేరుకుంటానా లేదా నాకే పెద్ద డౌట్గా ఉంది, వీళ్ళందరినీ నేను ఎలా డౌన్ చేసేసి నిన్ను రీచ్ అవుతాను తొక్కేసి అని అయితే అంటూ ఉన్నారు. తను మిమ్మల్ని చేరుకోవడం ఎలా కనిపిస్తుందంటే ఒక దేశం నుంచి వెళ్ళి ఇంకొక దేశానికి వెళ్ళాలంటే వీసా ట్రాన్స్పోర్ట్ అనేది అవి ట్రాన్స్పోర్ట్ ఉంటేనే మనం ట్రాన్స్పోర్ట్ అవుతాం కదా, అలాగ అనిపిస్తుందంట. వీసా ఉంటేనే పక్క దేశానికి వెళ్తారు కదా, అలాగనమాట. మిమ్మల్ని చేరుకోవడం అలాగనమాట. అంటే పక్క రాష్ట్రానికి వెళ్ళినా కూడా మన సిమ్ నెంబర్లు మార్చడం, ఇవాళ రకరకాల అవన్నీ ఉంటాయి కదా ఫార్మాలిటీస్ అనేటివి, అలా అనిపిస్తుందంట. మిమ్మల్ని వదులుకోవడం చాలా సులువుగా అనిపించింది, కానీ మిమ్మల్ని రీచ్ కావాలనంటే తన చుట్టూ ఉన్న పరిస్థితులను నేనైతే జయించలేకపోతూ ఉన్నానని వారైతే అంటూ ఉన్నారండి. చాలా ప్రాబ్లమాటిక్గా మీ యొక్క పర్సన్ అయితే ఫీల్ కావడం అయితే జరుగుతుంది. మీ పైన పాజిటివ్ ఫీలింగ్స్ ఉన్నాయి, నెగిటివ్ ఫీలింగ్స్ ఉన్నాయండి, మిక్స్డ్ ఎమోషన్స్ అయితే ఉన్నాయి. ఈ రీడింగ్ రెజనేట్ అయిన వాళ్ళే స్వీకరించండి, కానీ వాళ్ళు లీవ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you all of you. Bye, see you అండి.